Meeku_Thelusa_Mari? November 9 ఈరోజు భారతదేశ చరిత్రలో ఒక ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే ఈరోజే మన దేశంలో మరో కొత్త రాష్ట్రం జన్మించింది. ఆ రాష్ట్రం పేరు ఉత్తరాఖండ్. హిమాలయ పర్వతాల కింద, నదుల నడుమ, దేవాలయాలు నిండిన నేల. ఉత్తరాఖండ్ని దైవభూమి అని పిలుస్తారు. ఎందుకంటే ఇది గంగా, యమున వంటి పవిత్ర నదుల జన్మస్థలం. కేదార్నాథ్, బద్రీనాథ్, హరిద్వార్, రిషికేశ్ లాంటి పవిత్ర ప్రాంతాలు ఇక్కడే ఉన్నాయి. 1990లో గార్వాల్, కుమావోన్ ప్రాంతాల ప్రజలు కోరుకున్నారు, మనకంటూ ఒక రాష్ట్రం కావాలి అని. ఎందుకంటే పర్వత ప్రాంతాల ప్రజల సమస్యలు భిన్నం, అభివృద్ధి వెనకబడింది. ఈ క్రమంలో ఉద్యమాలు మొదలయ్యాయి. నైనితాల్ వీధుల్లో ప్రజలు ఉత్తరాఖండ్ రాష్ట్రం కావాలి అని నినదించారు. చివరికి కేంద్ర ప్రభుత్వం వారి ఆకాంక్షలను గౌరవించింది. 2000 నవంబర్ 9న ఉత్తరప్రదేశ్ నుండి విడిపోయి ఉత్తరాంచల్ అని కొత్త రాష్ట్రం ఏర్పడింది. ఆ తరువాత 2007లో దానిని అధికారికంగా ఉత్తరాఖండ్ అని పేరు ఇచ్చారు. ఉత్తరాఖండ్ రాజధాని డెహ్రాడూన్. ఈ రాష్ట్రం సహజసిద్ధమైన అందాలతో ప్రసిద్ధి చెందింది. ఈరోజు నవంబర్ 9న ఉత్తరాఖండ్ రాష్ట్ర దినోత్సవం సందర్భంగా ప్రజలు గర్వంగా జెండా ఎగరేస్తారు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు మరియు తమ భూమి శ్రద్ధాంజలి ఘటిస్తారు. హిమాలయ హృదయాల్లో పుట్టిన రాష్ట్రం, ప్రకృతి అందం, ఆధ్యాత్మిక ధైర్యం కలబోసిన భూమి అదే మన ఉత్తరాఖండ్. జై ఉత్తరాఖండ్, జై ఇండియా.